Hi friends, good morning. ఇది ఇంకొక చెట్టు, ఇది ముద్ద మందారమే, నసం కలర్ అంటాం కదా ఈ ఫ్లవరు. ఇలా ఒక్కోసారి మొగ్గలు ఏంటంటే రాలిపోతూ ఉంటాయి. ఏమన్నా కొంచెం వాటికి కూడా పోషణ ఇస్తూ ఉంటేనే ఇలా మొగ్గలు నిలబడతాయి, లేకపోతే అలా రాలిపోతుంటుంది. అవి చూసుకొని మనం బియ్యం కడిగిన నీళ్ళైనా బియ్యం ఏవైనా కూరగాయ తొక్కులు కొంచెం అప్పుడప్పుడు బియ్యం కడిగిన నీళ్ళు ఒకరోజు నానబెట్టేసి ఉంచుతాం కదా మనము, ఆ నీళ్ళని అట్టి పెట్టేసుకొని స్ప్రే చేసినా కూడా మొగ్గలు రాలవు. పూర్వంలోనైతే వాటర్ ముందుగానే ఒక వాటర్ పక్కన తీసి పెట్టి చల్లగా మంచుకు చల్లబడతాయి కదా, అప్పుడు ఆ నీళ్ళను సద్ది నీళ్ళు అంట అనేవాళ్ళు పూర్వంలో పెద్దలు. అది కొట్టేవాళ్ళు. కొట్టినప్పుడు మొగ్గ రాకపోయినా మొగ్గ వస్తుంది, చెట్టుకు పూసిన మొగ్గ రాలిపోకుండా కూడా మంచి పూలు పోస్తాయి. ఇవైతే చూడండి మా చుక్క మల్లెలు ఫుల్ పోస్తున్నాయి. ఏ రోజుకి ఆ రోజు చూసినప్పుడు మళ్ళీ పెడదాము అనుకుంటాను, డిలే అయిపోతూ ఉంది. పెద్ద లాంగ్ వీడియోలకైతే డిలే అవుతుంది. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో పెట్టాలి, మన యూట్యూబర్స్కు చూపించాలి అని చెప్పేసి కొమ్మలు కొమ్మలు ఎంత బాగా పోస్తున్నాయో చూడండి. మొగ్గలు కూడా అంతే. నేనైతే ముందుగానే ఇవి తీసి వాటర్లో వేస్తుంటాను, మార్నింగ్ టైం రాను కుదరదని. ఇవి తీసిపోయి వేయంగానే మళ్ళీ ఫ్లవర్ వస్తుంటుంది మనకు చక్కగా. చూడండి, నేనైతే ఈ మధ్య కొన్ని ట్యాబ్లెట్లు అయిపోయి డేట్ అయిపోతాయి కదా, ఆ ట్యాబ్లెట్లను అయితే కొంచెం వాడుతున్నా. చాలా ఏళ్ళు అయిపోయినాయి కదా చెట్లు నాటి, కొంచెం బలమైనవి ఇవ్వాలి కదా అని ఎరువుతో పాటు కొంచెం ఒక ట్యాబ్లెట్, ఒక మొక్కకు ఒకటి రెండు ట్యాబ్లెట్ దూరంగా వేస్తాను. ఇలా పాది దగ్గర వేయకుండా దూరంగా వేస్తే అదే వాటర్లో కొంచెం నిదానంగా పోతూ ఉంటుంది నాని. అది ఫ్రెండ్స్, ఇదైతే మటుకు మా చెట్టు కాయ కాసింది. ఇది మందారపు చెట్టుకు కాయలు వస్తాయి. రేర్ కేసుల్లో ఒక కాయ వచ్చింది. దాని ఇత్తనం వేస్తే మొక్క చూడండి, ఆ ఇత్తనం పెట్టిన మొక్కే ఇది. ఇలాంటివే ఒక నాలుగు బతికినాయి మొక్కలు వచ్చినాయి. ఒకటి ఇదిగోండి, ఇది ఒకటి. రెండోది వేరే ప్లేస్లో నాటాను, వేరే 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 ప్లేసులలో. నాకైతే హ్యాపీ అనిపించింది. అది ఏంది కాయగాసిన పడేద్దామా అనుకొని ఆరనివ్వలేని చెట్టు మీదనే చాలా రోజులు అట్టి పెట్టాను. అది బాగా వాడిపోయి ఇత్తనము ఏర్పడిపోయినాక అప్పుడు వేసిన మొక్క ఫ్రెండ్స్. పింక్ కలర్ ఫ్లవరు, పింక్ది అయితే తొందరగా బతుకుద్ది, మొగ్గలు కూడా బాగా వస్తాయి అన్నమాట. అవి చెట్టు చెట్టు కొమ్మ కొమ్మకు మొగ్గలు వస్తాయి. ఆ చెట్టు అయితే మటుకు తొందరగా బతుకుతుంది. మొత్తానైతే అదైతే నర్సరీ నుంచి తెచ్చి నాటిందే, కాకుంటే దాని కొమ్మ బతుకుతుందా లేదా అని నేను మన కొమ్మలు పెట్టడం అంటే ఇష్టం అనమాట. అలా బతికిస్తూనే ఉంటాను. అలా నాకు కూడా బతికి మొక్కలు వచ్చేస్తున్నాయి వేరే చోట నాటితే. ఇది ఒక వెరైటీ మొగ్గ మందారంలో కనిపిస్తుందా?
ఇప్పుడు కనిపిస్తుంది చూడండి, ఇది ఒక వేరే మొగ్గ. మందారం రెడ్ వస్తుంది, విచ్చితే పెద్ద పువ్వు అవుతుంది అనమాట. ఇదైతే నర్సరీ నుంచి తెచ్చింది చెట్టు. కరివేపాకు చెట్టు చూడండి ఎంత పెద్దగా వెళ్ళిపోతుందో. కరెంటు స్తంభం హైట్ సగానికి వచ్చేసింది. అయితే బాగా ఫుల్ బాగా వస్తుంది. ఇది తిని పడేస్తాం కదా మనం బొప్పాయి, ఆ చెట్టు ఫ్రెండ్స్. తిన్నాక ఇత్తనాలు మనం తొక్కలు పడేస్తుంటాం చెట్లకు, దానిలో ఇత్తనం వచ్చి ఈ చెట్టు అయిపోయింది. సరే ఉండని పెరగనీలే, దాని పాటికి అది పెరుగుతుందని ఉంచేసాము. ఈ గులాబీ కూడా నాటుది, వేరే కొమ్మ నుంచి అదేమో పెద్ద చెట్టు చనిపోయింది, ఇది మటుకు అంటుపెట్టింది బతికింది. ఇలా గార్డెన్లో నేను చక్కగా నాటుకుంటూ కొన్ని కొమ్మలు అయితే మటుకు అంటు పెడుతూనే ఉంటాను. కొన్ని వేరే మా ఎప్పుడో నర్సరీ నుంచి తెచ్చిన గులాబీలు కానీ నాకైతే బతకలేదు, అందుకని నర్సరీ జోలు అయితే వెళ్ళట్లేదు నేను. ఉన్న చెట్టునే మళ్ళీ పెడుతూ ఉంటాం అనుకో, అవి పూసి ఇవి పూస్తాయి, అయిపోతుంది దీన్ని. మళ్ళీ వచ్చేలోపు ఇంకో చెట్టు నాటుకున్నాం అనుకో, దానికి మళ్ళీ మొగ్గలు వస్తూ ఉంటాయి. అది friends, thank you friends, thank you so much.